నేడు మన పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వర రావు గారి జన్మదినోత్సవం సందర్భముగా వారికి Sri Chaganti Vaani అందిస్తున్న ప్రత్యేక వినయాంజలి. మన గురువుగారి గురుదేవులు, పరమ శివభక్తి తత్పరులు శివశ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారు మన గురువుగారిని ఆశీర్వదిస్తూ చెప్పిన రెండు అద్భుతమైన పద్యములు. ముదా సీతాగాధా కనక శిఖరీ సాను నివహే వియద్గంగాస్తోక ప్రవచన ఝరీ మోక్షఫలదా శుకాద్భూతా భక్త్యా మధురిపు కథాగాన ఫణితౌ పికోయం మచ్ఛాత్రః దురితహరిణీ పావనకరీ. రామాయణమనే శిఖరమున విహరించే కోకిల వంటివాడు, విష్ణు కథాగానమునందు మధురమైన వచనములు కలిగిన చిలుక వంటివాడు అయిన నా శిష్యుడు చాగంటి కోటేశ్వర రావు ప్రవచనములు పాపహరణము, పావనకరము మరియు మోక్షదాయకమైన గంగాఝరి వంటివి. శ్రీకంఠదేవశ్రిత పారిజాతః చాగంటి కోటేశ్వర శిష్యరత్నం క్షీరాబ్ధి సంజాత వరిష్ఠ రుగ్ధం దత్వా చిరం పాతు శతాబ్దకాలం. వరిష్టమైన, చంద్రుని వంటి చల్లనైన వాక్కులు కలిగిన నా శిష్యరత్నమైన చాగంటి కోటేశ్వర రావును శ్రితపారిజాతుడైన పరమేశ్వరుడు చిరకాలము శతాయుష్కుడై జీవించునట్లు దీవించుగాక. మన గురువుగారికి అనేకానేక జన్మదిన శుభాకాంక్షలు, నమస్సులు.